నమస్తే అండి. ఇప్పుడు మనం బర్ల మంద వద్ద ఉన్నాం. మనతో పాటు బర్ల కాపర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు వారి అనుభవాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ ఊరుకు సంబంధించినటువంటి బర్రెలు. పంట పొలాలకైతే ఈ రోజులలో పెట్టుబడి లేనిది పంటలు వండుతలేవు. లఘు పెట్టాలి ఖచ్చితంగా. అట్లా తయారైన భూములు. ఇప్పుడు ఒక గంట గంటన్నర సేపు అయితే మేత మేసి ఇప్పుడు మనం ఈ మళ్ళీలోనైతే ఇక అవి పెండనైతే పెడతాయి. పన్నెండు ట్రాకనైతే ఇందులో పడుకొని ఇక అవి మళ్ళీ వెళ్ళిపోతాయి. మళ్ళీ రేపు బర్రెల కాపరి గత నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ బర్రెలు కాసుకుంటూ జీవనం కొనసాగిస్తుండు. ఒక నలభై సంవత్సరాల జీవనం మొత్తం ఆయన జీవితాంతం ఈ బర్రెలకే అంకితం చేసిండు. ఊళ్ళోని ఉన్నటువంటి బర్రెలు ఇవన్నీ ప్రతి ఇంటికి ఒక బర్రెలే ఉంటుంది. కాబట్టి ఇటువంటి బర్రెలు కాసే కాపరులకు కూడా నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి వీటిని నమ్ముకొని జీవనం కొనసాగించిండు. కాబట్టి వీళ్ళకు కూడా పింఛన్లు వర్తించాలి. ఇట్లా ఊరుకు ఒక ఇద్దరు ముగ్గురు బర్రెలు కాసేటోళ్ళు, గొర్రెలు కాసేటోళ్ళు ఇట్లా కాపర్లు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా పింఛన్లు ఇవ్వాలి అని మా జేను ఛానల్ ద్వారా మేము కోరుతున్నాం. బర్రెల కాపరి మేకల శంకరయ్య, ఇప్పుడు నువ్వు ఈ బర్రెలు కాయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
యాభై ఏళ్ళు అవుతుంది.
యాభై ఏళ్ళు అవుతుందట. యాభై ఏళ్ళు అంటే ఆ సమస్య కాదు. యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి ఇదే బర్రెలను కాసుకుంటూ జీవనం అయితే కొనసాగిస్తుండు. ఈ బర్రె కాసినావా ఇంకేమైనా కాసినావా?
గొడ్లు
గొడ్లు బర్రెలు అన్ని కాసినావు అప్పుడు. అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
అప్పుడు గమ్మత్ అనిపిస్తుంది, ఇప్పుడు సాదా కాలుతలేదు,
ఇప్పుడు కొంచెం ఇక బాగా ఏజ్ పడ్డది కాబట్టి సాధన అయితే లేదు.
సాధన అవుతలేదు.
ఇక ఇదే దీన్నే నమ్ముకొని అయితే మొత్తానికి అయితే ఇంకో పని లేదు ఇక.
ఏ పని లేదు, ఏ పని రాదు, వ్యవసాయం చేయరాదు, నాగలి దున్నరాదు, జంబు కొట్టరాదు, ఒడ్డు చెక్క రాదు, నారు గుంజ రాదు, ఏది లేదు.
ఇదే
ఇదే
ఇప్పుడు ఈ బర్రెలు, ఇప్పుడు ఈ బర్రెలు ఇన్ని బర్రెలు ఉన్నాయి కదా, ఇవన్నీ మీకు తెలుసా ఎవరెవరి బర్రె ఏందనేది?
వెళ్తాయి. ఒక్క బర్రె పోకుండా దుడ్డే పోకుండా అని చెప్తా.
అందరి పేర్లు ఇది బర్రె అవ్వాలంటే చెప్తావు అంతేగా. ఇప్పుడు నేను అడుగుతా ఒకటి, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఈ బర్రె వల్లి ఆదే పోషన్ అది.
అదే పోసాను.
ఇట్లా అన్ని బర్రెలు నీకు నోటెడే ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇరవై సనుగులు ఉండే మీరు నువ్వు కాసినప్పుడు. మరి మీకు ఎట్లా ఇస్తారు వీళ్ళు జీతాలు లెక్క ఎట్లా ఇస్తారు మీకు?
ఆరు నెలలకు పదమూడు వందలు.
ఆరు నెలలకు ఒక బర్రెకు పదమూడు వందలు. అట్లా ఎన్ని బర్రెలు ఉంటే అన్ని పదమూడు వందలు. ఆరు నెలలకు ఒకసారి ఇస్తారా?
ఆరు నెలలకు ఒకసారి.
అంటే ముందే ఇస్తారా అయిపోయినాక ఇస్తారా?
ఏ ముందే
ముందే ఇస్తారు. ఇంటింటికి పోయి అందరినీ వసూలు చేసుకోవాలి.
వసూలు చేసుకోవాలి. ఈ దుడ్డులకు లేవు,
ఈ చిన్న చిన్న దుడ్డలకు లేవు కానీ పెద్ద ఇంటికి అయితే ఉన్నాయి.
పెద్ద ఈత పడ్డ బర్రెకు
ఈత వాడే బర్రెకు ఉన్నది. ఏది ఉన్నా ఈ బర్రెలు కానీ ఇప్పుడు ఒకవేళ ఇవి ఈయన కానీ ఏం చేసినా కానీ మళ్ళీ వాళ్ళకు అప్పచెప్పాలి మీరు.
అప్పచెప్పుడే
పొద్దున ఎన్నింటికి వస్తారు?
ఆరు.
పొద్దున ఆరు గంటలకు బయలుదేరుతారు.
మళ్ళా ఆరింటికి ఇంటికి.
మళ్ళీ ఆరింటికి ఇంటికి, అంటే పన్నెండు గంటలు మీరు ఈ బర్రెలను కాస్తారు అన్నట్టు. వీటికి వసతి కల్పించాలి. ఎట్లా అంటే అగర్బర్ గుట్ట ఉన్నది ఈ వీళ్ళే, అది కూడా అమ్ముడు పోతుంది అని అంటుర్రు కదా. ఇప్పుడు ఆ గుట్ట పోతే మీ పరిస్థితి ఏంది? ఈ ఊర్ల పరిస్థితి గొర్రెలకు బర్రెలకు కానీ వీటికి వీటికి మేత ఎట్లా మరి?
మేతలేదు ఇక, ఇంటికాడ ఉండే ఇందాలు ఉండుడే, మేము బంద్ అవుడే, ఇక మాకేం దొరకదు.
బందావుడే అదే గుట్ట ఆధారం అయ్యి మీరు అయితే జీవనం సాగిస్తుర్రు. ఇప్పుడు ఇందులో ఏమన్నా అమ్మేటివి ఉన్నాయా?
లేవు.
వాళ్ళని అమ్మితే ఇట్లా మీకు చెప్తారు కదా, ఇట్లా అమ్మేది ఉంటుంది అని చెప్తే మీరు వాళ్ళకి చూపిస్తారు వచ్చిన వాళ్ళకు,
వచ్చిన వాళ్ళకి చూపెడతాం.
వ్యాపారస్తులకు వాళ్ళ నచ్చితే కొనటానికి. ఓకే. ఇప్పుడు ఇట్లా మద్ద మందలు వంట అన్నాయి కదా, ఇట్లా ఏమి ఇస్తారు మందలు అంటే?
పద్నాలుగు వందలు పూట.
ఒక ఒక పూటకు పద్నాలుగు వందలు ఇస్తారా? ఆహా, ఓకే. చూశారు కదా, మొత్తానికైతే బర్ల కాపరి గత యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి కాస్తున్నాడట. ఇదే జీవనాధారమై జీవనం కొనసాగిస్తుండు. ఇలాంటి వారికి కూడా ప్రభుత్వం పింఛన్ పరంగా ఏదో ఒకటి సాయం అయితే చేయాలని వీళ్ళు అయితే కోరుకుంటున్నారు. ఇప్పుడు మనతో పాటు ఇంకో బర్ల కాపరి కూడా ఉన్నాడు. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు లచ్చే.
లచ్చన్న. ఈ బర్రెలు కాస్తున్నావు, బర్రెలు కాసుకుంటూ జీవనం అయితే కొనసాగిస్తుండు. వారి కొడుకు ఈ మధ్యనే బిఎస్ఎఫ్లో మంచి జాబ్ అయితే వచ్చింది. ఎట్లా అనిపిస్తుంది బర్రెలు కాస్తే మరి నీకు?
బర్రెగైతే కట్టం ఉన్నది, సుఖం ఉన్నది.
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా ఏ రకంగా ఇస్తారు? ఒక బర్రెకి ఎంత జీతం?
పదమూడు వందలు ఇస్తారు.
పదమూడు వందలు అయితే ఇస్తారా? ఎట్లా మరి ఇంటింటికి పోయి వసూలు చేసుకోవచ్చుడా?
వసూలు చేసుకోండి.
ఎన్ని బర్రెలు ఉన్నాయి మొత్తం ఇందులో?
చిన్నవి పెద్దవి అన్నీ నూట యాభై దాకా ఉంటాయి.
నూట యాభై బర్రెలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నీకు బర్రె తెలిసి ఉంటుంది కదా, ఈ ఊరు విన ఇది ఒక దున్నపోతా ఒకటే ఉందా ఇందులో?
ఇది ఊరు, ఇది దున్నపోతు ఒకటే ఉన్నది.
దున్నపోతు దున్నపోత అయితే ఒకటే ఉన్నదట. ఇప్పుడు నేను అడుగుతా ఒక నేను ఈ బర్రె బర్లి
అది పత్తిపాక శంకరి,
పత్తిపాక శంకర్ది. అదేవిధంగా ఇది చూసినావా, నూట యాభై బర్రెల ఏ బర్రె ఎవరిది అనేది పుల్లు పోకుండా చెప్తున్నారు వీళ్ళైతే.
అది శంకరి.
వీళ్ళకు ఇట్లా అట్టేటోళ్ళు అయితే చెప్పలేరు, ఎందుకంటే వీళ్ళకి అనుభవం ఉన్నది కాబట్టి, చాలా రోజుల నుంచి అయితే ఈ బర్రెలు కాస్తున్నారు కాబట్టి ఎవరి బర్రె ఏంది అనేది వీళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి ఇందులో ఏ బర్రెని అడిగినా కూడా వాళ్ళ పేర్లతో సహా చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి జేను ఛానల్, జనం కోసం జనం పక్షం ప్రతిక్షణం.